ఈవీఎంలు హ్యాక్ చేశారు, అందుకే కూటమి అంత భారీ విజయం సాధించిందని చెప్పి మాట్లాడతారు. ఆయన పోతిన మహేష్ ఆ తోలు మందం బాడీ పెరిగింది కానీ బుర్ర పెరగల పోతిన మహేష్కి. కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడితే ఎట్టాగండి? ఇప్పుడు ఆయా పార్టీలకు సంబంధించి పోలింగ్ కేంద్రాల్లో రెండు పార్టీలకి సంబంధించి వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఆయా పార్టీలకు ఏజెంట్లు ఉంటారు, ఎన్నికల సంఘం అధికారులు ఉంటారు. పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో వాటి నెంబరు, ఎన్ని ఓట్లు పోలేని అని చెప్పేసి ఒక స్లిప్ ఇస్తారు వాళ్ళకి. వాళ్ళకు ఒక స్లిప్ ఇస్తారు, వీళ్ళ దగ్గర ఒక స్లిప్ పెట్టుకుంటారు. ఉదాహరణకు ఒక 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 ఈవీఎంలో ఒక వంద ఓట్లు పోలేని అనుకో, ఆ వంద ఆ స్లిప్ మీద మెన్షన్ చేసి వాళ్ళ దగ్గర స్లిప్ ఉంటుంది, వీళ్ళ దగ్గర స్లిప్ ఉంటుంది. అరే పొద్దుట ఆ ఈవీఎం ఓపెన్ చేసి కౌంటింగ్ రోజున ఈ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఓపెన్ చేసిన తర్వాత ఆ వందే ఉండాలా, వందకు మించి రెండు వందలు ఉంటాయంటే కుదరదు అక్కడ. అర్థమైందా మీకు? అర్థమవుతుందా? అది జరిగే పని కాదు. ఈ మీ పీత బుర్రలు వేసుకుని మమ్మల్ని ఏడిపించే మాకని ఇంకా మాకు అలాంటి సలహాలు ఇవ్వమాకండి. ఆ పోతిన మహేష్ నీకు మరీ మరీ చెప్తున్నా, నీకు ఇంకా ఈ పనికి మాల మాటలు మాని. ఆ ఈవీఎం ట్యాంపరింగ్ అని అదని ఇదని ఎవడైనా నీకు చెప్పుకొచ్చింది ఇవన్నీ కూడా. నువ్వు ఎట్టా నాయకుడు అనుకుంటున్నావు అసలు? అది ఎక్కడ బుర్రతాను, అది ఎక్కడ మెడతాను? ఒక సామాన్య కార్యకర్త అయినట్టు మాకు తెలిసిన విషయాలు ఒక ప్రజానాయకుడిగా ఉన్న నీకు తెలియట్లేదా? అలాగే నాయకుడు అయిపోదాం అనుకుంటున్నావు నువ్వు. ఇది పీత బుర్రతో మీ నాయకుడు అయిపోదాం అనుకుంటున్నావు నువ్వు. జపాన్లో చేశారు, సింగపూర్లో చేశారు, ఇటలీలో చేశారు, అక్కడ టెక్నాలజీని ఇక్కడ వాడేస్తున్నారు వీళ్ళంతా కూడా కలిసి. చూడమ్మా జీవితం ఎలా? నేను చెప్పాను కదా, అక్కడ వైసీపీ ఏజెంట్కి ఇస్తారో, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్కి ఇస్తారో. అవి కూడా ఇంకా అవి కూడా మా బోటు కార్యకర్తలమే చెప్పాలంటే అంటే నాయకులు చెప్పాలి ప్రజలకు అర్థమయ్యే విధంగా. ఒరే బాబు జరిగే అవకాశం లేదు, ఇది ప్రాసెస్ ఇలా జరుగుతుంది. ఆడెవడో పకుడి కూడా ఆడేదో పనికి మళ్ళీ ఏదో చెప్పినంత మాత్రం నాకు జరగవు, ఆయన నమ్మమాకండి, అలా జరిగే ప్రసక్తి లేదని చెప్పేసి నాయకులు చెప్పాల్సింది పోయి మా బోటు కార్యకర్తలు మళ్ళీ తిరిగి మీకు చెప్పాల్సి వస్తుంది. బాబు మేము మెట్టతనానికి ఒక నమస్కారం, అలా జరగదు, జరిగే అవకాశం లేదు అని చెప్పేసి అని. మీరందరూ మాకు నాయకులే, మీరందరూ మమ్మల్ని పరిపాలన చేసే వాళ్ళే. సుతలో మొదలో తెలదు మనకి, ప్రతి ఒక్కడు నాయకుడే, ప్రతి ఒక్కడు పరిపాలించేసి వాడే. కర్మ కాకపోతే ఒకడు జర్నలిస్ట్ అంటాడు, ఒకడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఒకడు జర్నలిస్ట్, ఒకడు అదే విశ్లేషకుడు. తలపండు పోయి గడ్డలు మెరిసిపోతే ఆడి విశ్లేషకుడే, ఆడికి అయినా బొక్క తెలదు, వాడు మాట్లాడతాడు. ఈవీఎం హ్యాకింగ్ అయిపోయింది.
చండాలమైన మాటలు మాట్లాడమాకండి. ఆ లెక్కలు లెక్కేసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది ఈవీఎం హ్యాకింగ్ అంటే బాగుంటుందా? చాలా చండాలంగా ఉండదా? ట్యాంపరింగ్ కానీ హ్యాకింగ్ కానీ బుర్ర తక్కువ మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. ఇంకెక్కడితో కట్టి పెట్టాను. ఇంకా మీకున్న పరిజ్ఞానం అంతేలే అని చెప్పేసి మాకు మేము సర్ది చెప్పుకుంటాం, అన్నీ మూసుకొని ఉంటాం. అంత అంతమించి చేసేది ఏమి ఉండదు. ఒక ఫోన్ అవుతాయి కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానేసి ముందు తెలుసుకో పోతిన మహేష్, బాగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈ అనవసరమైన చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. పొద్దు నుంచి చూస్తున్నా, ఎక్కడ చూసినా ఎవడు మాట్లాడినా ఏం చేసినా కానీ ఇదే గోల, ఇదేమో ఇది ఎక్కడ గోలరా బాబు మాకు అర్థం కావట్లేదు అని చెప్పి మేము ఏమనుకుంటున్నాం. ఉదాహరణకి మా జర్నలిస్ట్ సాయం తీసుకుందాం. అప్పుడు ఒక వీడియో చేసాడు. చాలా సందర్భాల్లో అనేక సందర్భాల్లో ఏబిఎన్ ఉద్దేశించి, టీవీ ఈనాడును ఉద్దేశించి, టీవీ ఫైవ్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు అయ్యా సాయి, సాక్షి ఉంది, సాక్షి పత్రిక ఉంది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడమంటే దానికి రిప్లైగా అనేక సందర్భాల్లో మాట్లాడిన మాటలు ఏంటంటే, సాక్షి కానీ సాక్షి పత్రికను కానీ నేను నేను ఏ రోజు మీడియా కింద నేను చూడను, సాక్షి పత్రికనే ఒక సాక్షికి కరపత్రికలాగా చూస్తాను, కరపత్రంలా చూస్తాను నేను దాన్ని, దాన్ని మీడియా అనకూడదు అంటే మనకు బుద్ధి లేనట్టు అని చెప్పేసి నేను చాలా సందర్భాల్లో జర్నలిస్ట్ సాయి చెప్పాడు. మరి వాళ్ళ సాక్షిని మీడియా ఎందుకు అంటున్నావు? సాక్షి మీడియా ఎందుకు అయిపోయింది సడన్గా నీకు? నీలో అంత మార్పు ఎందుకు వచ్చేసింది? నీలో అంత మార్పు ఎందుకు వచ్చింది సాయి? ఏ ఆ రోజు ప్రశ్నించలేదా నువ్వు? ఏవిఎన్ని ఈనాడు టీవీ ఫైవ్ బ్యాన్ చేసినప్పుడు మహా న్యూస్ని కూడా బ్యాన్ చేశారు కదా, ప్రచారం అవనవ్వలేదు కదా, ప్రచారం నిలిపివేశారు కదా. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయాం మనం? ఆ రోజు కూడా ఇలాగే మాట్లాడుంటే అద్భుతంగా ఉండేది. ఆ సాయి అప్పుడు మాట్లాడాడు ఇప్పుడు మాట్లాడాడురా, ఆ రోజు ప్రశ్నించాడు ఇప్పుడు ప్రశ్నిస్తాడని చెప్పేసి అని అనుకుందాం కదా మనం. కొన్ని సాక్షులు ఏమైనా వచ్చేయండి అన్ని నిజాలంటే కాదే, వాళ్ళే నిరూపించుకోలేరు. ఇగో మేము నిజం రాసేమని చెప్పేసి వాళ్ళే చెప్పరు. ప్రత్యక్షంగా మనం చెప్పుకోవసరం లేదు దాని గురించి. మళ్ళీ సపరేట్గా మనం మాట్లాడుకుంటే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. ఇక మీ మేధావితనాన్ని తీసుకొచ్చి రుద్దేమాకండి మా పైన. ఒకడు అంటాడు ఈవీఎం హ్యాకింగ్లు అంటాడు, ఒకడేమో ప్రజారక్షణ పర ఏయో మాట్లాడుతూ ఉంటారు, అర్థం పడతాం లేని మాటలు. చాలు మీ ఏడుపులు ఆ విధంగా ఏడమాకండి, ఏడ్చిన మట్టికి చాలు. నాకు తెలిసి సాక్షి పత్రికని, సాక్షి టీవీని, దాంతోపాటు టీవీ తొమ్మిదిని, టీవీ తొమ్మిది ఏం తక్కువేం కాదు, టీవీ తొమ్మిది కానీ ఎన్టీవీ కానీ తక్కువేం కాదు.
సాక్షి కంటే ఎక్కువ, సాక్షి కంటే ఎక్కువ ప్రచారం చేసి, సాక్షి కంటే ఎక్కువగా అబద్ధాలు ప్రచారం చేశారు. ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయకపోగా అబద్ధాలు ప్రచారం చేశారు వాళ్ళు. ఏనాడు కూడా రాష్ట్ర స్థితిగతుల పైన, ఆర్థిక పరిస్థితి పైన ఒక పక్క సర్వనాశనం అయిపోతున్నా సరే రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి బాజాలు ఊదుకుంటా జగన్మోహన్ రెడ్డి గొప్ప వీరుడు సూర్యుడు అని చెప్పే ప్రయత్నం చేస్తూ అసత్య ప్రచారాలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. నిలిపివేయడంలో తప్పే ఉంది. రాష్ట్రానికి పట్టిన చీడపురుగులు అంటున్నాయా? రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, చదువుకున్న యువత భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. అసత్యాలు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ ఉనికి కోసమో, వాళ్ళ డబ్బుల కోసమో, వాళ్ళకి ఇచ్చే ముష్టి ప్యాకేజీ కోసమో ఎంత చివరాఖరికి ఎంత దరిద్రం అంటే ఇంకా నేను అలాంటి వ్యక్తులు కూడా ఉంటారని చెప్పేసి నేను అనుకోలేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన విష ప్రచారాన్ని వాళ్ళు అంత గుడ్డిగా నమ్మేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొన్ని పాంప్లెట్లు కొట్టించారు, ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు అని చెప్పేసి ఈ మాత్రం సైజు ఉండే పేపర్లో. దాన్ని ఎవడో ఒకడు బుర్ర తొక్క ఎదవా అవి వివి ప్లాట్ స్లిప్లు అని చెప్పేసి అని అన్నాడు. దాన్ని సోషల్ మీడియా మొత్తం తిప్పారు, మీరు లెక్కేసుకొని చూసుకోండి. అంటే మన బుర్ర తక్కువ ఎదవలు ఇంకా ఎంతమంది ఉన్నారో రాష్ట్రంలో అనేది మీరు అర్థం చేసుకోండి. అంటే అది రైటా తప్ప, ఇది కరెక్టా, వివి ప్లాట్ స్లిప్పుల మీద ఫ్యాన్ గుర్తుకే మీ ఓటని ఎందుకు ఉంటుంది అని ఆలోచించే బుర్ర కూడా లేదు కొంతమందికి. అలాంటి వ్యక్తులే వీళ్ళ టార్గెట్ అన్నమాట. ఈ సాక్షికి కావచ్చు, ఎన్టీవీకి కావచ్చు, టీవీ తొమ్మిదికి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన లక్ష్యం వాళ్ళే. అలాంటి వాళ్ళు ఉండడం వల్లే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ స్థాయిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దేనికి ఊరికే ఎవరో అలాంటి గురులో నమ్మాలని. ఇక మీదట అలా జరగకుండా కనీసం నిజాలు చెప్పే ప్రయత్నం. నిజాలు చెప్తే మన సొమ్మేం పోదు. ఆడెవడో టీవీ డిబేట్లో కూర్చొని ఎందాకంటాడో ఈవీఎం హ్యాక్ చేసేసారు, ట్యాంపరింగ్ చేసేసారు, ట్యాంపరింగ్ చేశారు, హ్యాకింగ్ చేశారని మాట్లాడతారు. వాళ్ళు ప్రజానాయకులు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ప్రజానాయకులు. ఒకడు యాంకర్ మాట్లాడతాడు, సీనియర్ మోస్ట్ యాంకర్, ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటాయేమో ఆ సీనియారిటీ ఉంటుందేమో, ఒక ఇరవై ముప్పై ఏళ్ళు సీనియారిటీ ఉంటుందేమో.